అంటే అన్నిటికంటే అపూర్వమైన పదార్థమా కాదా? అంతేకాదు, ఇంకో మాట చెబుతున్నారండి, మొత్తం రాజకీయం కాదు, అన్ని అందరి జీవితాలు ప్రక్షాళన అవ్వడానికి ఉపయోగపడే మాట అన్నంగర స్వామి ప్రపత్తి స్తోత్రంలో చెబుతున్నారు. స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత. స్వామివారు దేనికి లొంగుతాడు? సుశీల సులభ. ఎవరికి సత్ప్రవర్తన ఉందో వారికి సులభంగా లొంగుతాడమ్మా. మనం ఏమనుకుంటా, నేను కోటి తులసి పూజ చేశా, ఎవరికి అక్కలే, తులసి తోట అంతా నాశనమైంది. ఆ కోటి తులసి అక్కడే ఉంటే బాగుండేది, తోట బాగుండేది, వీధంతా బాగుండేది. ఇంకోటేమో వెంకటేశ్వర స్వామికి నేను కవచం చేయించా, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ముందు చెప్పు నాకు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టావా? కట్టడు, ఎగ్గొడతాడు. బంగారపు కవచం పట్టుకు చేయిస్తాడు. గుళ్ళో వాడికి బ్రహ్మాండమైన స్వాగతం. కవచం చేయించారంటే కవచం, కవచానికి ముందు ఎంతమందిని కాల్చుకుతున్నాడు ఇక్కడ? కాల్చుకుతున్న లెక్క చెప్పడు, కవచం మాత్రం చేయిస్తాడు. ఆభరణాలు చేయిస్తారు, బాగా కిరీటాలు పెడతారు, బాగా గౌరవాలు చేస్తారు. అప్పుడు లోకంలో ఏం ఏర్పడుతుంది? ఎన్ని మింగితేమి వాడికే గుళ్ళో గౌరవం అలాగే ఉండాలి, అయిపోయింది, మొత్తం దేశం నాశనం అయింది. నువ్వు ఇంత వక్రమాలు చేసి సంపాదించావయ్యా, అసలు నీ గుళ్ళోకి వచ్చే అధికారం ఎక్కడదే? కవచం చేయిస్తానంటే అవతలబో అని అనగలిగితే అప్పుడు దేశంలో అన్యాయాలు ఆగిపోతాయండి, ఆగిపోతాయి అనుమానం వల్ల. నాకు గౌరవం లేదు, కష్టపడి సంపాదించడం, ఇంట్లో వాళ్ళు కూడా తిడుతున్నారు, ఎందుకు వచ్చింది ఈ డబ్బంతా పని లేక అని ఖచ్చితంగా వాడికి వైరాగ్యం వస్తుంది. అక్రమంగా సంపాదించిన వాడిని గుడి చేసి చేసినంత మాత్రాన్ని, లేకపోతే ఏమో ఐదేసి కోట్లు సంపాదించడమోనో ఐదు రూపాయలు దానం చేయడం, సింగిల్ రూల్ బుక్ ఒకటి, కుట్టు మిషన్ ఒకటి బాగా లోకువయ్యే ఇచ్చిన కుట్టు మిషన్లు ఇచ్చామండి, ఎవడమ్మన్నాడు కుట్టేవాడు కూడా అసలు ఇప్పుడు రెడీమేడ్ బట్టలు అందరూ కొనుక్కుంటే నీ కుట్టు మిషన్ ఎవడికి కావాలి? పోజు దీనికి మళ్ళీ వాడేవాడు, మళ్ళీ సొమ్ము ఒకటిది సోకు ఒకటిది మా చేతి ఇప్పిస్తాడు. మీరు ఏమన్నా మీ చేతులు దీనికి చేతులు కాళ్ళు దేనికి ఇక్కడ? నువ్వు ఎలా సంపాదించావు చెప్పు. నువ్వు దొంగతనం చేసి సంపాదించి అక్రమంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టి బహుమతులుగా ఆ బహుమతులు నా చేతి ఇప్పిస్తే మిత్రమా నీ పాపం నాకు కూడా అంటింది చేతులకి. నీ సంపాదన అక్రమం, నువ్వు నా చేతి ఇప్పిస్తావు. కానీ వాళ్ళు ఆ పని ఎందుకు చేస్తారంటే, అయ్యో పెద్దవాళ్ళు ఎవరో ఇచ్చి ఇచ్చేస్తే ఇదంతా మొత్తం మాయా, మహామాయ. కమిషనర్ అంతే, ఇక వాడు నీతిమంతుడే, వాడు ఎలా సంపాదించడం మనకు అనవసరం. దానాలు చేశాడు కదండి, ఎక్కడి నుంచి సంపాదించింది ఎంత, దానం చేసింది ఎంత. దీని మీద ఓ సామెత ఉంటుంది, ఆవును చంపి చెప్పులు కుట్టి చెప్పులు దానం ఇచ్చే రకం అని. ఆవును చంపుతాట, చెప్పులు దానం ఇస్తాట. ఆవు చర్మంతో తయారు చేసాడమ్మా, ఆవును చంపుతావా, దాని చర్మంతో చెప్పులు తయారు చేస్తావా? ఆ చెప్పులు దా బాటసారికి ఎండలో కాళ్ళు కాలిపోతుంటే దానం ఇచ్చా. ఏ చర్మం? గో చర్మం. ఏ గోవు? గోవుని చంపాడు. గోవుని చంపడం పాపం కదా, నువ్వు చెప్పులు దానం ఇచ్చానంట వీటి. ఇక్కడే మనం ఆధ్యాత్మికతలో తేల్చుకోవాలి. తెలుసుకోవడం కాదమ్మా, తెలుసు, తేల్చుకోవాలి. చాలామందికి తెలుసు, తేల్చుకోవాలి. తెలుసుకుందుకు అందరూ సిద్ధంగా ఉండరు, తేల్చుకోరు. మన వల్ల వద్దేటి, ఎంత గొప్ప మాట ఇది, వదిలేయడానికి ఉపాయం ఇది. కన్వీనియంట్లీ ఎస్కేపింగ్ అంటారు దీన్ని ఇంగ్లీషులో. సుఖంగా తప్పుకోవడం పక్కకి. మన వల్ల అవుతుంది, మీ అందరి వల్ల అవుతుంది, చిన్నపిల్లల వల్ల కూడా అవుతుంది. నీతి ఉంటే చాలు, నిజాయితీ ఉంటే చాలు, వేరే ఏం అక్కర్లా.